హాయ్ అండి, welcome to Teja food secrets. ముల్లంగి కూరను ఇలా ఒకసారి చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఎప్పుడు ఆకుని పడేస్తూ ఉంటాము, ఇలా రెండింటిని కలిపి చేస్తే చాలా టేస్టీగా వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీనికోసం రెండు ముల్లంగిని తీసుకొని ఆకుతో సహా తొక్క తీసి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఆకులను కూడా కడిగి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, మూడు కట్ చేసిన పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసిన కొంచెం అల్లం, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా తాలింపు వేగాక ఒక టమాటాను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా కొంచెం వేగాక ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న ముల్లంగి ఆకును వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ముల్లంగి ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం పొడి, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముల్లంగి ఆకులు అస్సలు ఉడకవు. ఇది మినిమం ఉడకడానికి పది నుంచి పదిహేను నిమిషాల పాటు పడుతుంది. అప్పుడే ఈ ముల్లంగి ఆకులు ఉడుకుతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అందులో ఉన్న నీరే సరిపోతుంది, అస్సలు వాటర్ ఏమీ వేయకూడదు. నీరు మొత్తం దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ముల్లంగి ఆకులు చాలా హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి, పారేయకుండా ఇలా కర్రీ చేయండి. ఇలా ఒకసారి ముల్లంగి కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా దగ్గర అయ్యాక కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ ముల్లంగి కర్రీ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.